జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు, పుంగనూరు నియోజకవర్గ అధ్యక్షులు శేఖర్ గారు ఏకస్తులై ఏకాభిప్రాయంతో పుంగనూరు నియోజకవర్గంలోని చౌడేపల్లి మండల యువత అధ్యక్షునిగా తలారి అనిల్ కుమార్ గారిని ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. చౌడేపల్లి మండల యువత అధ్యక్షుడు తలారి అనిల్ కుమార్ గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చౌడేపల్లి మండల యువత అధ్యక్షుడు తలారి అనిల్ కుమార్ గారు చౌడేపల్లి మండలంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులను, పెద్దలను, మేధావులను, మహిళలను, రైతులను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ వారి సలహాలు సూచనలు తీసుకుంటూ valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. చౌడేపల్లి మండలంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ చౌడేపల్లి మండల యువత అధ్యక్షుడైనటువంటి తలారి అనిల్ కుమార్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణకు సహాయ సహకారాలు అందివ్వాలని చౌడేపల్లి మండలంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరినీ కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకుల అభ్యున్నతి జరగాలన్నా, వాల్మీకులు కోల్పోయినటువంటి ఎస్టీ రిజర్వేషన్ని పునరుద్ధరించుకోవాలన్నా గ్రామ స్థాయి ఉద్యమాలతోనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్లోని వాల్మీకులు ఉన్నటువంటి గ్రామాలకు వెళుతూ వాల్మీకులందరినీ సమీకరిస్తూ వాల్మీకి మహర్షి గొప్పతనాన్ని, వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని, వాల్మీకి బిడ్డల భవిష్యత్తు కోసం ఇప్పుడు ఉన్నటువంటి వాల్మీకులు చేయవలసినటువంటి విధి విధానాల గురించి తెలియజేస్తూ వాల్మీకులలో చైతన్యాన్ని, ఐకమత్యాన్ని తెస్తూ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీల ఎంపిక కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలోని చౌడేపల్లి మండల యువత అధ్యక్షునిగా తలారి అనిల్ కుమార్ గారిని నియమించడం జరిగింది. ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ ఫోన్ చేసి తమరి అమూల్యమైన సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందివ్వాలని, వాల్మీకుల అభ్యున్నతికి, వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యి వాల్మీకుల విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో ముందుకు పోయేదానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. జై వాల్మీకి, జై శ్రీరామ్.